వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం ఇక. డిసిప్లిన్లో కనపడుతున్న పుంజులండి. టు టాప్ క్వాలిటీ ఫుల్ వాటం రిచ్ వాటం గల పుంజులకి దిగిన పిల్లలు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై పిల్లలుగా ఉన్నాయని చెప్పేసి చెప్పాడండి. ఫుల్ రిచ్ వాటం అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. పిల్లలకి ఆల్ టోటల్ వ్యాక్సిన్స్ అయిపోయాయని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. వీటి వయసు విషయానికి వచ్చేస్తే నలభై రోజులుగా చెప్పారండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఎనిమిది వందలుగా చెప్పారండి. నేను ఆ బ్రదర్ అడ్రస్ వచ్చేసి శ్రీకాకుళంగా చెప్పారు. నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. టూ టాప్గా ఉంటాయి, ఫుల్ డబుల్ బాడీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. వీడియో కాల్ చేసి పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే పిల్లలు తీసుకోండి. దయచేసి ఇది ఒకటి గమనించండి. ఓకే, ఎవరైనా కూడా అడ్వాన్స్ మాత్రం పే చేయమాకండి. డిసిప్లిన్లో కనపడుతున్న డబుల్ బాడీ కోడి కాకి వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీలుగా చెప్పారండి. కాస్ట్ విషయానికి వచ్చేస్తే పదివేలుగా చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరుగా చెప్పారు. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ బ్రీడర్ వచ్చేసి రసంగి ఆ బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండు లేదా ఇరవై మూడుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే ఐదు వేల ఐదు వందలుగా చెప్పారు. బ్రదర్ అడ్రస్ చూసుకుంటే గుంటూరుగా చెప్పారండి. వన్ టైం విన్నర్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. అందువల్ల దెబ్బ తగిలిందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు ఓకే అనుకుంటే ఆ బ్రదర్కి కాల్ చేయండి. ఆ బ్రదర్ అదే డిస్ప్లేలో కనపడుతున్న ప్రేర్ పెరుగు క్రాస్ పెట్ వచ్చేసి సేల్కు పెట్టడం జరిగిందండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీలుగా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే ఐదు వేల ఐదు వందలుగా చెప్పారండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే గుంటూరు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కోడి వచ్చేసి నాలుగు గుడ్లు పెట్టడం జరిగింది. వీటి గుడ్ల ధర వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఒక గుడ్డు ధర వచ్చేసి రెండు వందల యాభై ఫిక్స్డ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను, పాసిబుల్ ఏరియాలకు చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. డిస్ప్లేలో కనపడుతున్న కాకినెమిలి వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. ఈ బ్రీడ్ వచ్చేసి పెరుగు క్రాస్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై నాలుగుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పారండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే పది నెలలు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేలుగా చెప్పాడు. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి చెప్పాడండి. కూత స్టార్ట్ చేసి ఫోర్ డేస్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే వనపర్తి డిస్టిక్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు చేయగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. మీకు ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. Okay, thank you. డిసిప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ రసంగి పిల్ల వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని వయసు విషయానికి వచ్చేస్తే పది నెలలుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పారు. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారండి. బ్రదర్ లొకేషన్ వచ్చి చూసుకుంటే వికారాబాద్గా చెప్పారు. పాసిబుల్ ఏరియాలకు నేను ట్రాన్స్పోర్ట్ చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని చెప్పేసి చెప్పాడండి. మీకు ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Okay, thank you. డిసిప్లిన్లో కనపడుతున్న పెట్టెలు వచ్చేసి మళ్ళీ ఆ బ్రదర్ గారే సేల్కు పెట్టడం జరిగిందండి. వికారాబాద్ అని చెప్పేసి చెప్పా కదండి. అబ్రాస్ పుంజు ఇందాక పెట్టాడు కదా, దానికి ధర నేను ఇందాక చెప్పలేదు. దాని ధర వచ్చేసి మూడు వేల ఐదు వందలు. ఈ పెట్ట పిల్లలు వచ్చేసి వీటి వయసు విషయానికి వచ్చేస్తే ఆరు నెలలుగా చెప్పారండి. వీటి బరువు విషయానికి వచ్చేస్తే ఒక్కొక్క కోడి ధర వచ్చేసి కేజీన్నర కేజీన్నర ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక్క కోడి ధర వచ్చేసి పదిహేను వందలుగా చెప్పారండి. ఆ పుంజు ధర వచ్చేసేమో మూడు వేల ఐదు వందలుగా చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను, పాసిబుల్ ఏరియాలకు చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు కన్ఫామ్గా ఓకే అంటేనే కాల్ చేసి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే కాల్ చేయి మనం కోళ్ళను తీసుకోండి. నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. వీటి జాతి విషయానికి వచ్చేస్తే తూర్పు జాతి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. Please subscribe to my channel. మీ కోళ్ళను కూడా సేల్ పెట్టాలంటే నాకు వీడియోలు తీసి పెట్టండి.